బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేను చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వరలక్ష్మి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈవేళ నుంచి మనకి శ్రావణ మాసం ప్రారంభమైంది. ముందుగా మీకు అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, మనము అందరము వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటాం కదా. ఇది ఆనవాయితీ ఉన్నవాళ్ళే చెయ్యాలని ఏముండదండి. అమ్మవారు అందరికీ కావాలి కదా. అమ్మ మనందరికీ అమ్మ దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్టే కదా. మనము లక్ష్మీ అమ్మవారి పూజ ఎవరమైనా చేసుకోవచ్చు. అయితే విశేషంగా పూజ ఉండే వాళ్ళైతే మాత్రం కలసము, అఖండ దీపము అన్నీ పెట్టుకొని 9 రకాల వంటలు అన్నీ చేసుకుంటారు. ఆ ఆనవాయితీ ఉండేవాళ్ళు. మామూలుగా చేసుకునే వాళ్ళు అయితే వరలక్ష్మి పూజ చేసుకొని ప్రసాదం పెట్టుకొని ధూపం దీపం నైవేద్యాలు షోడశోపచార పూజ అయితే చేసుకుంటారు. ఈ శ్రావణ మాసం నెల రోజులు మనకి చాలా విశేషమైనవే. అయితే మనకి అమ్మవారికి మనము తోర పూజ అని చేసుకుంటాం కదా. మనం అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఈ తోరాన్ని ఎలా తయారు చేయాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలాగ పసుపు, కుంకుమ, కొంచెం వాటరు, పువ్వులు అవి తీసుకుంటాము. దారం తీసుకొని అవి తొమ్మిది పోగుల దారాన్ని అయితే రెడీ చేసుకుంటాము. మన చేతికి ఎంత వీలైతే అంత చూసుకోవాలి మనము, ఎందుకంటే అది చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. తీసిన తర్వాత ఏమో మనము ఒక చెట్టు మొదటిన కానీ పారే నీటిలో కానీ వెయ్యాలి. మనకి కంఫర్టబుల్గా ఉన్నట్టయితే మనము తోరాన్ని అయితే తయారు చేసుకోవాలి. అయితే ఈ 9 పోగుల దారానికి మనము పసుపు పూసుకోవాలన్నమాట. మొత్తం నిండుగా పసుపు పూసుకున్న తర్వాత కొంతమంది 9 రకాల పువ్వులు దొరికితే 9 చేస్తారు. ఏదైనా మనము 9 ముళ్ళు అయితే వెయ్యాలి. మనకి మన చేతికి కట్టుకోవడానికి వీలుగా మనం చేసుకోవచ్చు. ఒక పువ్వు మధ్యలో పెట్టి ముళ్ళు అయితే మాత్రం, నాట్స్ అయితే మాత్రం 9 అయితే కంపల్సరీ ఉండాలి. అలా చేసుకొని మనము ఇది కుడి చేతికి కట్టుకోవాలి. ఈ తోరాలేమో మనము అమ్మవారికి ఒకటి, వచ్చే ముత్తైదువుకి ఒకటి, మనం కట్టుకోవడానికి ఒకటి, 3 తయారు చేసుకోవాలన్నమాట మనము వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు. లేదంటే మనము ముత్తైదువులను పిలుచుకుంటాం కదా ఎక్కువ మందిని, అలా వచ్చే ముత్తైదువులందరికీ కూడా మనం తోరణాలు తయారు చేసి అయితే ఇవ్వచ్చు అనమాట. లేదంటే మాత్రం ఒక 3 తోరాలు అయితే మాత్రం తయారు చేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టాలి. ఒక్క ముత్తైదువుకైనా మనము తోరం తయారు చేసి ఇవ్వాలి. అమ్మవారికి ఒకటి, మనకొకటి, వచ్చే ముత్తైదువుకి ఒకటి. 9 ముళ్ళు వేసి 9 గ్రంథులు అని అంటారనమాట వీటికి, గ్రంథులు అని. ఫస్ట్ ఇలాగ పువ్వు పెట్టుకొని ఈ పువ్వుల తాలూకు ముళ్ళు కూడా కౌంట్ చేసుకోవాలి. ఈ మూడు రకాల పువ్వులు వేసి 3 ముళ్ళు వేసుకొని మిగతావి మామూలు ఉత్తి ముళ్ళు వేసుకోవాలి కంపల్సరీ. 9 రకాల పువ్వులు ఉంటే 9 రకాల పువ్వులు కూడా ముడి వేసుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ పువ్వులు బరువైనా మనము మన చేతికి ఉంచాలి కదా ఒక రోజంతా, అందుకని సింపుల్గా ఇలా చిన్న పువ్వులు ఏవైనా జాజి పువ్వులు అలాంటివి దొరికితే తెచ్చుకొని తోరం అయితే తయారు చేసుకోండి. 9 ముళ్ళు అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. ఈ తోరాలు అమ్మవారి ముందు మనము ఉంచాలన్నమాట. ఉంచి అమ్మవారి ముందు పూజ చేయాలి. ఫస్ట్ ముడికి కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మై నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి, హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి అని చదువుతూ ఈ తోరాలకైతే మనము అక్షంతలతో అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకుంటాము. అలాగే మనము తోరం కట్టుకుంటూ అయితే తోరబంధన మంత్రం అని చదువుకోవాలి. బధ్నామి దక్షిణ హస్తే నవసూత్ర శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే అనే మంత్రం చదువుకుంటూ మనమైతే తోరం కట్టుకోవాలి. అలాగే ముత్తైదువుకి తోరం కడుతుంటూ కూడా ఇదే మంత్రాన్ని అయితే చదువుకోవాలి. మనము ఇన్ని శుక్రవారాలు పడిన రోజులలో ఏ శుక్రవారమైనా వీలు కాకపోతే చేసుకోవచ్చు. వీలైతే వరలక్ష్మి వ్రతం రోజునే మనము పూజ అయితే చేసుకోవాలి. అందరికీ వీలుంటే అన్ని శుక్రవారాలు అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలాగ మనము 9 ముళ్ళు వేసుకుంటాం కదా, 9 ముళ్ళకి పసుపు కుంకుమలతో మనమైతే బొట్లు అవి పెట్టుకుంటాము. పెట్టుకొని అమ్మవారి ముందు అయితే ఉంచుతాము. ఇది రక్ష అనమాట మనకి. అందుకని ఎవరిమైనా తయారు చేసుకొని ఎవరైనా కట్టుకొని లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం లేక శుక్రవారాలు శ్రావణ శుక్రవారాల రోజునైతే చదువుకోవచ్చు. పూజ ఉన్నవాళ్ళు ఎలాగో చేసుకుంటారు. అలాగే మనము ముత్తైదువులకు వాయినాలు కూడా ఇస్తాం కదా, వాయినం ఇచ్చినప్పుడు కూడా మంత్రం ఉంటుంది. వాయన మంత్రం ఏంటంటే ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదశాపోహం వాయనం హి ద్విజాయతే. ఇలా చదువుకుంటూ ముత్తైదువుకు పళ్ళు పూలు తాంబూలము ఈ తోరము ఇచ్చుకుంటామన్నమాట. అలాగే మనము వాయనం ఇచ్చుకునేటప్పుడు వాయన మంత్రం కూడా ఉంటుంది. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరాయై దదాతి చ ఇందిరాతారకోభాభ్యాం ఇందిరాయై నమో నమః అని చదువుకుంటూ మనమైతే వాయనాలు ఇచ్చుకుంటాము.
వరలక్ష్మి వ్రతం మీరందరూ తప్పకుండా చేసుకుంటారని నేను అనుకుంటాను. అందరూ అన్ని శుక్రవారాలు అయితే అమ్మవారిని అయితే పూజ చేసుకోండి. కనకధార స్తోత్రమైనా చదువుకోండి, లేదంటే శ్రీ సూక్తమైనా చదువుకుంటూ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే మనం ఏదో ఒక శుక్రవారం కొంచెం విశేషంగా చేస్తాం కదా, అప్పుడైతే మాత్రం ఈ తోరం అయితే మాత్రం తయారు చేసుకొని మీరు తప్పకుండా కట్టుకోండి. ఈ తోరము పూజ అయిన తర్వాత ఒకవేళ వీలుంటే నైట్ ఉంచి ఉదయాన్నే తీయొచ్చు, లేదంటే ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత తోరం తీసి ఒక చెట్టు మొదట కానీ లేదా పారే నీటిలో కానీ వేసుకోవాలి. బయట అయితే ఎక్కడా పడేయకూడదు. అమ్మవారి పూజ మీరందరూ తప్పకుండా చేసుకోండి. మీకు ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే ఈ తోరం తయారు చేసి చూపించాను. ఇంకా మంచి మంచి పువ్వులు ఉంటే తప్పకుండా బాగా తయారు చేసుకుంటే ఇంకా అందంగా బాగుంటుంది అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోవడానికి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.